మళ్ళీ వెంకట్రామన్ ముచ్చట్లతోని ఏతుల వెంకట వచ్చిండు, ఒకసారి చూడొచ్చు మీరందరూ. ఈయన పేరు తెలుసు కదా, మేస్త్రి, గుంపు మేస్త్రి అధ్యక్షుడు. గుంపు మేస్త్రి తెలంగాణ భాషలో ఆయనే చెప్పిండు. I'm not speak, ఇది నా పర్సనల్ కాదు, ఆయన్నే చెప్పిండు ఇది. ఏమని అంటే, నేను గుంపు మేస్త్రిని, సీఎం పదవి అనేది గుంపు మేస్త్రి లాంటిది. ఎంత నీచమైన మాట తెలుసా అది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే 4 కోట్ల మంది ప్రజల యొక్క జీవితాలకు సంబంధించిన విషయం. నీ ఇంట్లో ఉన్న నీ కుటుంబ సభ్యులు 4, 6, 8, 12 మందికి సంబంధించిన విషయం కాదు ఇది. ఈ తెలంగాణలో 4 కోట్ల మంది జీవితాలు నీ చేతిలో పెట్టే కుర్చది. అలాంటి సీఎం కుర్చీని గుంపు మేస్త్రిని నేను, ఓడు పారబట్టాలే, ఓడు మాలందియాలే, ఓడు ఇసుక తేవాలే, ఓడు సిమెంట్ తేవాలే, ఓడు ఇటుక తేవాలే, ఓడు సలాకులు తేవాలే. గిదా గిదా పెద్ద మనిషి చెప్పిందండి, ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను చెప్పలే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి నోట మళ్ళీ కొత్త రాగం వస్తున్నది. ముఖ్యమంత్రి గారు ఒకసారి ముఖ్యమంత్రి కోయేసుకోరు అందరు శబాష్ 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 శబాష్. ఎందుకంటే ఆల్రెడీ మొదటి మాట చెప్పిండు, తెలంగాణ ప్రజలను మోసం చేసిండు. నా తెలంగాణలో ఉన్న దాదాపుగా 60 లక్షల మంది ప్లస్ వాళ్ళకి 20, మొత్తం 80 లక్షల మంది రైతాంగాన్ని మోసం చేసేసిండు ఆల్రెడీ. తెలంగాణ ప్రాంతంలో ఆల్రెడీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగాన్ని ఆల్రెడీ మోసం చేసేసారు. ఈయన ఆల్రెడీ నట్టేట ముంచేసిండు. ఈయన ఆల్రెడీ రైతుల గొంతుకలు కోసేసిండు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటి వరకు చనిపోయిన 200 మంది యొక్క ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ ఆత్మహత్యలే, వాళ్ళకు బాధ్యులు వీళ్ళే. ఇప్పుడు ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈయన ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ కొత్త వాయిదా అంటూ కూడా చెప్పిండు. ఇప్పుడు ఆల్రెడీ మార్పు మార్పు అని 100 రోజులలో ఏం జరిగింది? జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయి, అక్రమ కేసులైనాయి, రైతాంగం చనిపోయింది, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు, బస్సులలో కొట్టుకున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే నిన్నటికి నిన్న కూడా ఒక మిత్రుని కొట్టిర్రు, SC ST atrocity కేసేసి లోపడేసిర్రు. లంగ కేసులు, బద్మాషికతలు, న్యాయ వ్యవస్థ మీద పోలీస్ వ్యవస్థ మీద రోజు రోజుకు న్యాయం ఏది నమ్మకం అనేది సన్నగిల్లేలా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక సామాన్యమైన పౌరుడి ఆవేదన అది. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడు? మళ్ళీ ఆగస్టు 15 రుణమాఫీ కొత్త వాయిదా అని చెప్తున్నాడు. డిసెంబర్ 9వ తారీఖున గిట్లవే గట్ల తెచ్చుకో. ఓ ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా ఎట్లున్నవే మంచిగున్నా అవే బాంచన్. గీడ కేసీఆర్ ఉంటాడు, గాయన ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ వచ్చే, గాయన ఉన్నప్పుడు పంటలు చల్లగా వండే, ఆ పచ్చని భూములన్నీ మాగాని భూములన్నీ ఎట్లున్నాయో తెలుసు. భూతల్లి ఎంత అద్భుతంగా కూడా తన రూపంతోనే హాయిగా ప్రకృతి ఒళ్ళు మన తెలంగాణ యావత్తు రైతాంగం ఎంత హాయిగా కూడా సంబరపడ్డారో తెలుసు. ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి. వచ్చిండు, కరువు తెచ్చిండు, కన్నీళ్లు తెచ్చిండు, ఆత్మహత్యలు తెచ్చిండు. ఇప్పుడు మళ్ళీ ఒక దొంగ ముచ్చటే చెప్తున్నాడు. ఏంది అంటే ఆగస్టు 15. ఎందుకు ఆగస్టు 15? ఏమున్నది ఆ రోజు?
ఏం ఆగస్టు 15 అంటే మళ్ళీ ఇండిపెండెంట్ ఇవన్నీ చెప్పొద్దు నాకు. ఆగస్టు 15 రోజే ఎందుకు? డిసెంబర్ 9కి ఏమైంది? రాహుకాలం వచ్చిందా? రాహుకాలం వచ్చిందా? శనికేతు ఏమైనా అడ్డుపడ్డరా? లేకపోతే ఈరోజు అద్భుతమైన ముహూర్తం ఆ రోజు డిసెంబర్ 9కి ఏమైంది? 7,000 కోట్లకు సంబంధించిన రైతు బంధు పైసలు ఎక్కడా అని తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఇప్పటి వరకు సమాధానం చెప్పడే. రేవంత్ రెడ్డికి సంబంధించి నిజంగా కూడా నీతి, నిజాయితీ, నిబద్ధత ఇవన్నీ భారత రాజ్యాంగం మీద ఈయన ప్రమాణం చేసేటప్పుడు ఇట్లా అంటారు, యనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా, భారత రాజ్యాంగం పట్ల సో అండ్ సో అని ప్రమాణం చేసి బంధుప్రీతి ఇతరత్ర కూడా ఏది ఉండదని చెప్పిన ఈ పెద్ద మనిషి ఇవాళ డిసెంబర్ 9వ తారీఖున మాట తప్పిండు. మళ్ళా మాట తప్పినోని ముచ్చట్లు మీరు నమ్ముతారా? ఒక రాజ్యాంగం మీద 4 కోట్ల మంది ప్రజల సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన యనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రైతాంగానికట ఆగస్టు 15 రుణమాఫీ కొత్త వాయిదానట. ఎలక్షన్ వల్లే రుణమాఫీ లేట్ అయింది. శబాష్, ఏం చెప్పినో. నిజంగా అమాయకమైన రైతుంటే ఆయన తీసుకొచ్చి అసలు మామూలుగా చెప్పడిన ముచ్చట్లు. కంటి నీళ్ళ సుక్కలు ఇట్లా భూతల్లి మీద వడక ముందుకే వాటి మింగే రకమైన క్లియర్ కట్ ఇది. ఇంకా మీరు ఆలోచించండి. డిసెంబర్ 9 హామీని గుర్తు చేసుకుంటున్న రైతులు 100 రోజులలో ఇండ్లు ఇచ్చినాం. వారే వా, 100 రోజులలో 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఓరి దేవుడో, నన్ను ఓడగొట్టే కుట్ర చేస్తున్నారు. ఇంట్లో ఓడిపోతే ఢిల్లీలో ఎట్లా చెప్పుకుంటాం? అవును, ఓడిపోవాలనే చూస్తున్నాం, దాంట్లో డౌట్ ఏమన్నా? అల్టిమేట్గా తెలంగాణ ప్రజలు గదే కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారో చెప్పనా? నీకే చెప్తా. రెండు ముచ్చట్లు నీ గురించి చదివి మొత్తం చెప్తాను. ఆగస్టు 15 కల్లా రైతు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. నారాయణపేటలో జరిగిన పార్టీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఎలక్షన్ కోడ్ వల్లే రుణమాఫీ చేయలేకపోయామన్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ మాట తప్పిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగ్రహం కాదు, దగ్గరికి అత్తే షెవుట దాని ఏంటారు పనులు దౌడలన్నీ రాలగొడతారు రైతులు. అంత కోపం మీద ఉన్నారు. కేవలం ఏంది అంటే ఒక్క హామీ గివులకు 10 సీట్లు తెచ్చింది. కేసీఆర్ చేసిన తప్పే కదండి. అంటే దఫాదఫాలుగానే ఒకటేసారి చేసేస్తే లొల్లేడ్స్. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంత క్రేజ్ వచ్చిందో కేసీఆర్కి అంత డబల్ వచ్చు. కానీ ఆ సన్నాసులు పక్కనుండే హౌలేగాళ్ళు ఉంటారు చూడు, ఈ కేసీఆర్ చుట్టూ ఉండే కోటరీ, ఆ కోటరీ గాళ్ళు అంతా చేసి ఇప్పటికీ కోటరీ ఉందండి. రియల్గా చెప్తున్నా నేను. ఇప్పటికీ కేసీఆర్ని కలవాలంటే అది నాకు తెలిసి అదేంది, శివుడు ముందు తపస్సు చేయాల్సిందే నందిలేక. తపస్సు చేస్తే దైవం కటాక్షిస్తే శివుడన్న ప్రత్యక్షం అవుతాడేమో కానీ కేసీఆర్ని కలవడం అంత అసాధ్యం.